హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరోసారి దేవుడు ఈ రీతిగా మనం వాక్యం నేర్చుకోవడానికి కృపించారు. ప్రభుని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక వాక్యం చదువుకొని మనం ముందు కొనసాగుదాం. 121వ కీర్తన మొదటి వచనం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? ప్రభువారి వాక్యం నుంచి మనతో మాట్లాడును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు అంటున్నాడు, కొండల తట్టు నా కళ్ళెత్తుతున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? నిజమే, ప్రపంచంలో చాలామంది ఎక్కడి నుంచి మాకు సహాయం వస్తుంది, ఎక్కడి నుంచి మాకు సహాయం వస్తుందని అందరూ కొండల తట్టు చూస్తూ ఉంటారు. కొండలు అంటే ఎవరో గొప్ప పేరుగాంచిన వ్యక్తులు కావచ్చు. ఒక వ్యక్తుల నుంచి మనకు సహాయం వచ్చింది అని ప్రతి మనిషి ఏదో ఒక రకంగా మరి ఆశ కలిగి ఉంటారు. వారి ద్వారా మాకు సహాయం వచ్చింది, లేక వీరి ద్వారా సహాయం వచ్చింది అని అనేకసార్లు మానవ మనువులు అనుకుంటూ ఉంటారు. అయితే సహాయం మనకి ఎక్కడి నుంచి వచ్చింది అని మనిషి కొండల తట్టు చూస్తారు. కొండలు బాగా ఎత్తుగా పెద్ద కనపడతా ఉంటాయి కదా. అలాగే పెద్ద కనపడి లోకంలో వ్యక్తుల నుంచి ఒకవేళ వాళ్ళు అలాంటి వారు మనకు సహాయం చేస్తారేమని మనం వాళ్ళ వైపు మనం చూస్తూ ఉంటాం. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది, కొండల తట్టు నా కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది ప్రశ్న. ఇప్పుడు జవాబు ఏంటంటే రెండో వచనంలో, యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశం సృజించినవాడు. ఎక్కడి నుంచి నీకు సహాయం వస్తుంది? ఎక్కడి నుంచి నీకు సహాయం వస్తుంది నువ్వు అనుకుంటున్నావు కదా, ఎక్కడి నుంచి వచ్చింది నాకు సహాయం, ఎక్కడి నుంచి వచ్చింది సహాయం అని ఒకవేళ ఈ వాక్యం వింటా అనుకుంటా ఉంటే ప్రభు చెప్పే మాట ఏంటంటే, సహాయము దేవుని వలనే వస్తుంది. ఆమేన్. దేవుని వలనే మనకు సహాయం కలుగుతుంది. ఆయన ఏ సహాయమైనా చేయటానికి సమర్థుడు. భూమి ఆకాశాన్ని సృజించిన వాడు ఆయన. భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడే మనకి ఏదైనా సహాయం చేయటానికి ఆయన సమర్థుడు. యెహోవా వలనే మనకు సహాయం కలుగునని లేఖనం సెలవిస్తూ ఉంది. నేను బిడ్డ, నువ్వు విశ్వసించు. ఏ వైపు నుంచి నాకు సహాయం వచ్చింది, ఎవరు నాకు సహాయం చేస్తారు, ఏ వ్యక్తులు నాకు సహాయం చేస్తారని ఒకవేళ నువ్వు మనుషులకి వెళ్ళి కానీ సహాయం చేస్తారని చూసినట్లయితే ప్రభు చెప్తున్నాడు, సాక్షాత్తు ఆయనే వచ్చి నీకు సహాయం చేయాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన మానవుడి కోసము కనిపించే ఆకాశాన్ని కనిపించే భూమిని సృజించిన దేవుడే మన కోసం ఇంత సహాయం చేసినప్పుడు మనం ఉండటానికి మరి నిశ్చయంగా మరి ఆయన పిల్లలైన మనకి ఏ అవసరం ఉన్నదో ప్రభు ఖచ్చితంగా సహాయం చేస్తారు. భూమిని ఆకాశం నిర్మించిన వాడే అంత అంత పెద్ద కార్యక్రమాలు ప్రభు చేసినప్పుడు మనకు కావాల్సిన సహాయం ప్రభు తెచ్చడా? ఖచ్చితంగా తీరుస్తాడు. నేను నమ్ముతున్నాను. మీరు కూడా విశ్వసించండి. నీకు ఒకవేళ ఏ విషయంలో సహాయం కావాలి, ఒకవేళ అప్పులో కావచ్చు, ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉండొచ్చు, లేక ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, ఏదేదైనా కానీ వాక్యము సెలవిస్తూ ఉంది, యెహోవా వలనే మనకు సహాయం కలుగుతుందని నమ్ము దేవుని బిడ్డ. ఈ వాక్యం వింటుండగా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ కలిగిన సమస్తంలో జీవంగల దేవుని ద్వారా నీకు సహాయము అందునుగాక. ఆమేన్. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై, యేసయ్యా నీదు ముఖమును చూచుచు పరవశించి పాడేదా. యేసయ్యా నీదు ముఖమును చూచుచు పరవశించి పాడేదా. కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నిత్యము కదలని సీయోను కొండపై, యేసయ్యా నీదు ముఖమును చూచుచు పరవశించి పాడేదా. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమెలెదనా, కొదువతో నేను కుమెలెదనా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నీవే సహాయకుడివై బిడ్డల అక్కల అవసరాలు తీర్చి మీరు మహిమ పొందండి తండ్రి. నిత్యంగా వాక్యం తండ్రి బిడ్డ హృదయాలు తండ్రి వింటుండగానే వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. సహాయాన్ని మీరు అందించండి, మేలు చతుర్థిపరచండి తండ్రి. మరొక మారు నీకే స్తుతి ఘనత ప్రభావం చెల్లిస్తూ మా యేసు దివ్యనామమున, మా జీవ ఆధారమై ఉన్న మా యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మరోసారి నేను బిడ్డలారు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.